Audio Jungle.
Hi hello దోస్తులు, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు బాగున్నారనుకుంటున్నా. Welcome back to our channel. ఈరోజు అయితే ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు మళ్ళీ వచ్చేసాము. ఈరోజు అయితే డిసెంబర్ అంటే మనకి గుర్తొచ్చేది చలి, చలి అంటే మనకి గుర్తొచ్చేది అరకు. సో మేమైతే ఈరోజు అరకు వెళ్తున్నాము. మేమైతే ఎర్లీ మార్నింగ్ 4 o'clockకే స్టార్ట్ అయ్యాం. ఇక్కడికి వచ్చినప్పటికీ మేము ఇది ఇక్కడ చూసారా, ఒక దగ్గర ఇలా చెరువు దగ్గర ఇలా స్మోక్ ఇలా వెళ్తుంటే చూడడానికి భలే అనిపించింది. ఎస్కోటా దాటాక మాకైతే భలే అనిపించింది. మేమైతే అక్కడ ఈ పిట్ట కూడా కనిపించింది, డిఫరెంట్గా ఉంది కదా చూడడానికి. తర్వాత అయితే మేము ఇంకా డైరెక్ట్గా అరకు వచ్చేసాము. అరకు స్టేషన్ ఇది. సో అక్కడ నుంచి మేము టర్న్ అయిపోయి ముందుకు వచ్చేసాము. అరకు అన్నాక మనకి అక్కడ సంత గుర్తొస్తుంది కదా. సో ఆ రోజు ఫ్రైడే మేము వెళ్ళిన రోజు. సో ఫ్రైడే రోజు మనకైతే అక్కడ సంత అక్కడ. సో మేమైతే సంతలోని ఏమేమి దొరుకుతాయా అని చూస్తున్నాం. అక్కడైతే నేను అన్నీ అడిగేస్తున్నాను అనమాట. పిక్కలు, టమాటా ఎంత, పిక్కలు ఎంత అలా అడుగుతున్నాను అనమాట. అంటే మన దగ్గర వాళ్ళ దగ్గర రేట్లు ఎలా వేరియేషన్, అండ్ ఇక్కడ వీళ్ళ దగ్గర దొరికేవి ఆర్గానిక్ అనమాట. వాళ్ళే పండించి ఈ సంతల్లో తెచ్చి అమ్ముతారనమాట. సో అయితే మేము అయితే సంత ఎప్పుడు చూడలేదు కదా, ఒకసారి సంత మొత్తం ఒక వ్లాగ్ చేద్దాము చూద్దాము. సో యాక్చువల్లీ మేము వేరే దగ్గరికి వెళ్ళాలి, అది ఒక 1 అవర్ పోస్ట్పోన్ చేసుకొని ఇక్కడ సంతకైతే వచ్చేసాము. మా లగేజ్ అంతా రూమ్లో పెట్టేసి. సో మేమైతే ఇంకా అరకులో సంతలోకి అయితే వెళ్ళిపోదాం, మేము మాతో పాటు మీరు కూడా చూడొచ్చు అని చెప్పేసి మేమైతే ఒక వ్లాగ్ చేసేసాము. సో ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నాము. ఎన్ని రకాలంటే సంత మాత్రం చాలా పెద్దది. నేనైతే ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. నేనైతే కింద చూసుకోలేదన్నమాట. మా ఆయన నవ్వుతున్నాడు కింద నా చూసుకొని నడవా అని. సో ఇక్కడ దొరకని వస్తువు లేదు, బట్టల నుంచి అన్ని వస్తువులు, గిన్నెలు, ముంతలు చాలా ఉన్నాయి. అన్ని రకాలు ఏమేమి అమ్ముతున్నారో మీకు కూడా చూపించేస్తాను, నాతో వచ్చేయండి. ఇంకా చూసారా ఎన్ని ఇంకా బ్యాంగిల్స్ అయితే చాలా రకాలు అమ్ముతున్నారండి. చూడగానే నాకు అన్నీ కొనేసుకోవాలనిపించింది, కానీ మన హస్బెండ్ కొనరు కదా, మురిపించుకుంటారు కదా. సో అయితేనేమో ఇంకా చూస్తున్నాను ఏమేమి ఉంటున్నాయా, ఏమేమి ఉంటాయా అని. నేనైతే అన్ని షాపుల దగ్గరికి వెళ్ళడం, చూడడం, అడగడం, వచ్చేయడం అనమాట.
ఇంక తిట్టుకుంటారేమో అనుకోని ఇంక దూరం నుంచే చూసేద్దాం అని చెప్పేసి అక్కడి నుంచి ఇంక ముందుకు అలా వెళ్ళిపోతున్నాను. డ్రెస్సెస్ నుంచి బ్యాంగిల్స్, ఆడవాళ్ళవి, బాయ్స్‌వి, ఇంకా వాళ్ళకి గిన్నెలు, ముంతలు, ఇంకా వాళ్ళవి అంటే ఇప్పుడు బట్టలు అవి ఉన్నాయి కదా!
ఒళ్ళు అమ్ముతారు నేచట్లేదా?
ఇదంతా ఒక సెక్షన్ ఉంది. లేడీస్‌వి బ్యాంగిల్స్ నుంచి క్లిప్స్, హెయిర్ పిన్స్ మొత్తం అదొక లైన్ ఉంది. తర్వాత గిన్నెలు, ముంతలు, పెద్ద పెద్ద కుండలు అలాంటివన్నీ ఒక లైన్ ఉంది. అలా ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కటి ఉన్నాయన్నమాట. చాలా పెద్దది సంత అయితే నేను ఎప్పుడు చూడలేదు. మాకైతే 1 అవరే పట్టింది మొత్తం చూడడానికి. అండ్ మనం కన్‌ఫ్యూజ్ కూడా అయిపోతాము.
ఆమా.
ఏ సైడ్ నుంచి వెళ్తే ఎటొస్తాయి, ఎటొస్తాయి, ఎటు సైడ్ నుంచి ఎటొస్తాయి. నేనైతే అలానే కన్‌ఫ్యూజ్ అయిపోయాను. ఒక దగ్గర అయితే తప్పిపోయాను కూడానా. సో, మళ్ళీ మా ఆయన్ని కనిపెట్టడానికి నాకు టైం పట్టింది. నా ఫోన్ అయితే అక్కడ సిగ్నల్ ఉండదు. ఐడియా అయితే అక్కడ అస్సలు సిగ్నల్ ఉండదు. జియో అవి అయితే బిఎస్ఎన్ఎల్, జియో అయితే బెటర్. సో, ఇగో ఇవన్నీ ఒక లైన్ అనమాట. ఇంక నేను అలాగ అన్నీ చూస్తూ అలా ముందుకు వెళ్ళిపోయాను.
పడగొట్టద్దు ఇప్పుడు వెళ్ళాం.
జనాలు కూడా టూ మచ్ ఉన్నారు. చాలామంది ఉన్నారు జనాలు. ఇలా మన ఊర్లోని సంతలవుతాయి గానీ ఇలా ఉండవు. కానీ ఇది చాలా పెద్దది సంత. వెళ్ళే కొద్దీ అలా వస్తూనే ఉంది. షాప్స్ అన్నీ వెళ్ళే కొద్దీ షాప్స్ అలా వస్తూనే ఉన్నాయి. ఇక చూసారా, నేను అక్కడంటే పట్టీలు అడిగాను. ఆ పట్టీలు అరౌండ్ ఒక 1100 ఎంతో చెప్పారు. 600 నుంచి 650 ఎంతో చెప్పినట్టున్నారు అరౌండ్. వేరేవి అడిగాను, అది వీడియో తీయలేదు. అవి 1100 చెప్పారు. 1150. సో, అవి అడిగేసి ఓకే ఇప్పుడు వద్దులే అనుకుంటే అక్కడి నుంచి నేను అలా ముందుకొచ్చేసాను. ఇంకా ఏమేమి ఉన్నాయా, ఏమేమి అమ్ముతున్నారా అవన్నీ. పక్కనైతే ఈ స్వీట్స్, తినబండరాలు, పిండి వంటలు అవి కూడా ఒక లైన్‌లో అమ్ముతున్నారు ఫుల్‌గా.
హుహు.
సో, ఇవి చూసారా? ఇక్కడ స్వెటర్‌లు అవి చూసారా ఎంత పెద్ద పెద్దవున్నాయో? నేనైతే చూడగానే మనకి వీడియోలో అలా కనిపిస్తుంది. అది బయట ఇంకా చాలా పెద్దగా ఉందనమాట. సో, నేను అవన్నీ చూడ్డా నేను అన్నిట్లికి ఓవర్ రియాక్ట్ అయిపోతున్నాను. చూడు ఇది చూడు, అది చూడు, ఇది చూడు. మా ఆయన వెనక నుంచి నవ్వుతూనే ఉన్నాడు. సో, అవన్నీ ఇవి చూసారా ఎంత బాగున్నాయో? అవి అలా సెట్ అనమాట. చూసారా ఎన్నెన్ని ఉన్నాయో? నాకు ఎటెళ్ళాలో తెలియట్లేదు యాక్చువల్‌గా. ఎటు ఇవన్నీ ఒక లైన్ ఉన్నాయి. ఇక్కడ చూసారా లైన్‌గా మిషన్‌లు ఒక 10, 11 మెంబర్స్ ఉన్నారు. సో, మనం ఈ వీక్ వచ్చి మనం ఇప్పుడు ఇక్కడ ఏమైనా శారీస్ కానీ, ఏమైనా బ్లౌజులు కావాలంటే వీళ్ళకిస్తే నెక్స్ట్ వీక్ సంతలోకి వచ్చినప్పటికి వాళ్ళు స్టిచ్ చేసి ఇచ్చేస్తారంట. సో, అలాగే ఇక్కడ కుట్టించుకుంటూ ఉంటారంట. సో, ఇది ఒక మార్కెట్. ఈ లోపల ఓన్లీ ఎండు చేపలు అవి దొరుకుతున్నాయి అన్నమాట. చాలా ఉన్నాయి అసలు. ఈ లైన్ అంతా ఇవే ఉన్నాయి. డ్రై ఫిషెస్సే ఉన్నాయి.
ఇలా వాటాల లెక్క కూడా అమ్మేస్తున్నారు. వాటాల లెక్క వేసేసి 100, 50 అలా చెప్పేసి అమ్మేస్తున్నారు. ఈ లైన్ అంతా ఎండు చేపలు, డ్రై ఫిషెసే ఉన్నాయి ఈ లైన్ అంతాను. సో ఇవన్నీ మేము ఒక లుక్ వేసుకుంటూ ఇంకా అలాగే ఇది దాటుకుంటూ ఇంకా ముందుకు వెళ్ళిపోతున్నాను. అది అయిపోయాక దీన్ని ఇక్కడి నుంచి మళ్ళీ వెజిటేబుల్స్, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి అవి కూడా అన్ని ప్యాకెట్స్. ఇక్కడ మనకి మామూలుగా వంతుల్లాగా వేసి అమ్మేస్తారు, లేకపోతే కేజీల లెక్క అమ్ముతారు కదా, అక్కడ ప్యాకెట్స్ లెక్క అమ్ముతారు అనమాట. ఇలా ప్యాకెట్ల కింద కట్టేస్తారు, 2 కేజీలు, కేజీ అలా ప్యాకెట్లు. మనం అలా ప్యాకెట్సే కొనేసుకోవాలన్నమాట. మనం ఎంచుకొని తీసుకుంటాం కదా ఒక్కొక్కటి ఇక్కడ. అలా కాదు, అక్కడ ప్యాకెట్స్ కట్టేసి అలా అమ్మేస్తారు. జనాలు చూసారా ఎంతమంది ఉన్నారో. ఎవరికి తోచింది వాళ్ళు వాళ్ళు తెచ్చుకున్నవి చిరుధాన్యాలు ఇక్కడ అమ్మేసి ఆ డబ్బులతోనే ఇక్కడ వీళ్ళు కొనుక్కొని వెళ్తారంట. ఇది చూసారు, ఈ లైన్ అంతా పిండి వంటలే అమ్ముతున్నారు అనమాట. ఇవి కూడా చాలా మంది కొనుక్కొని వెళ్తున్నారు. ఇటు సైడ్ ఏమో అలా మార్కెట్ లాగా అనమాట. సో ఇవన్నీ నేను ఎప్పుడు చూడలేదు కదా, మళ్ళీ ఎప్పుడు చూస్తామని చెప్పేసి మొత్తం చూసేద్దామని. మాకు అరౌండ్ 1 అవర్ పట్టే ఉంటుంది. అందులో నేను మళ్ళీ తప్పిపోయాను, మా ఆయన ఎక్కడున్నాడో అని వెతుక్కున్నప్పటికి అదొక టైము. సో అలా చూసుకుంటూ సంత మొత్తం మేము చూసేసాము. చూసారా, ఇక్కడేమో మనకి ప్లాస్టిక్ వస్తువులు, అద్దాలు అవి. అతనైతే హాయ్ హాయ్ నేను వీడియోలో పడుతున్నానని చెప్పి హాయ్ చెప్పాడు. మన ఛానల్ తెలుసుకుని కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారు.
హాయ్ గురు అంట.
సో అక్కడి నుంచి ఇంకా అలా ముందుకు వచ్చేస్తే అక్కడ తెల్ల పిక్కలు చాలా బాగున్నాయి. ఇక్కడ మనకి అరౌండ్ పావు కేజీ 80 రూపీస్ చెప్తున్నారు, కానీ అక్కడ ఒక డొక్కు 100 రూపీస్ చెప్తున్నారు. మేము తీసుకున్నాం, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. సో ఇవేమో దేవుడి సామాన్లు అవి కూడా అమ్ముతున్నారు ఇక్కడ. కిరాణా సామాన్లు, ఆయిల్ ప్యాకెట్ నుంచి ఇగో దేవుడివి సామాన్లు, మొత్తం బుక్స్ అన్నీ అమ్ముతున్నారు.
కిందకి కిందకి.
ఇగో మళ్ళీ పిండి వంట, ఫ్రూట్స్ ఇలా అన్నీ అమ్ముతున్నారు. చెప్పా కదా సంత చాలా పెద్దది. మీరు ఎప్పుడైనా చూసారా? చూసినట్లయితే మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అలానే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇగోండి ఫ్రూట్స్ మనకి ఆర్గానిక్గా దొరికితే కానీ నీట్గా ఉండాలి అంటే అవ్వదు. ఆ దుమ్ము ధూళి అనేది అలానే పడుతుంది, మనం ఎలాగో వాష్ చేసుకుంటాం. బట్ బయటికి రావడానికి నాకు ఎటు నుంచి రావాలో అర్థం కాలేదు. చూసారు ఇవన్నీ బట్టలు మళ్ళీ ఎన్ని రకాలు చిన్నపిల్లల బట్టలు అయితే చాలా బాగున్నాయి. చాలామంది కొనుక్కుంటున్నారు. నేను అడిగాను కానీ నాకు బేరం ఆడడం రాక అక్కడి నుంచి ముందుకెళ్ళిపోయాను మళ్ళీనా. ఎందుకు మనకి బేరాలు ఆడడం రాదు, పని అవ్వదు అనుకుంటూ నేను అక్కడి నుంచి ముందుకెళ్ళిపోయాను. మా ఆయన ఎక్కడికి వచ్చినాయి షాపింగ్ అనుకొని జోక్స్ వేస్తున్నారు.
రియాక్షన్ వీడియో
అక్కడ నుంచి ఇంకా అలా ముందుకు బయటికి వెళ్ళిపోదాం. ఇంక నెక్స్ట్ ఒక ప్లేస్కి వెళ్ళాలని చెప్పాను కదా, సో అక్కడికి వెళ్ళాలి, లేట్ అయిపోతుంది. మళ్ళీ అక్కడ నుంచి చీకటి అవ్వక ముందుమే మనం బ్యాక్ అయిపోవాలి. సో అందుకని చెప్పేసి అక్కడ నుంచి ఇక్కడ నుంచి వెళ్ళిపోదామని చెప్పేసి నేనైతే బయటకు వెళ్ళిపోతున్నాను. చూసారా అరౌండ్ నేను ఎంతసేపు తిరిగానో నాకే తెలీదు. చూసారు ఇత్తడి బిందెలు ఎంత బాగున్నాయి అంటే చాలా బాగున్నాయి, చాలా స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి, బరువుగా కూడా ఉన్నాయి.
ఇందులో మెరుస్తున్నాయి.
నేను పట్టుకొని చూసా, చాలా బరువు ఉంది, చాలా బాగున్నాయి కూడా.
కింద చూసుకో, తన్నేసుకోగలరు.
సో ఇక నేను ఇంకా మనం బయటకు వెళ్ళిపో నెక్స్ట్ డెస్టినేషన్కి వెళ్ళాలి చూడడానికి.
సర్రమని సర్ర అయిపోద్ది.
అక్కడ చీకటి అయితే వెళ్ళలేము. సో అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ నుంచి ఇది వీడియో ఎండ్ చేసేసి ఆ ముందుకు వెళ్ళిపోదామని చెప్పేసి నేనైతే బయటకు వెళ్తున్నాను. బయటకు వెళ్ళడానికి కూడా ఎన్ని రోడ్లు తిరగాలో నాకు అర్థం కావట్లేదు. ఎటు నుంచి వచ్చానో నేను ఎటు నుంచి వెళ్తున్నానో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇక్కడ చెప్పులు చూసారా, ఈ లైన్ అంతా ఇంకా చెప్పులు ఎక్కువ ఉన్నాయి. సో అక్కడ నుంచి ఇప్పుడు మనం వెళ్ళిపోదామని చెప్పేసి నేను ఎలాగోలాగా చూసుకుని రోడ్డుకైతే వచ్చేసాను. నేనైతే ఇంక అక్కడ నుంచి రోడ్డుకి వచ్చేసాను. సో ఇప్పుడైతే మన బైక్ దగ్గరికి వెళ్ళిపోదాం మనం. సో ఇంక ఇక అక్కడికి వెళ్ళిపోయి మనమైతే నెక్స్ట్ డెస్టినేషన్కి స్టార్ట్ అయిపోదాం. అప్పటికే అరౌండ్ టైము 4 అలా అయిపోతుంది, 3:30 4 అయిపోతుంది. సో మనమైతే ఇంకా అక్కడికి స్టార్ట్ అయిపోదాం. నేనైతే వెళ్ళిపోదాం అని చెప్పేసి మా ఆయనకి వచ్చేయమని చెప్పాను. అక్కడ ఎండ అయితే చాలా ఎక్కువ ఉంది. ఆ టైం అప్పుడు కూడా ఎండ ఉంది, ఎండలో పాటు తేమ ఉంది, చల్లదనం తేమ. సో అక్కడ ప్లేస్కి ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు వెళ్ళాలి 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 అంటున్నాను, కానీ ఎక్కడికి వెళ్ళాలో అనేది నేను చెప్పలేదు కదా. అదే బాల్డా కేవ్స్కి అయితే వెళ్తున్నాం నెక్స్ట్ మనం. బాల్డా కేవ్స్కి అరకు పైనరీ పైనుంచి వెళ్ళాలన్నమాట, ఆ రోడ్ సైడ్ నుంచి. సో అక్కడ నుంచి మనం వెళ్ళిపోవాలి, ఎందుకంటే మనకి అది లాంగ్ అరౌండ్ ఒక 45 km చూపిస్తుంది. మేము ఉన్న దగ్గర అరకు ఊరు నుంచి 45 km చూపిస్తుంది. సో ఇంకెందుకు లేటు, మనం బాల్డా కేవ్స్కి అయితే వెళ్ళిపోదాం నెక్స్ట్. మాతో వచ్చేయండి. ఇక్కడ నుంచి మనకి ఇవన్నీ రోడ్స్ అయితే చాలా బాగున్నాయండి. మనము ఒరిస్సా వెళ్తున్నాం కదా, ఇది ఒరిస్సా ఎంట్రన్స్ అనమాట. ఇది ఇటు ఉంటే ఆంధ్ర మనకి, అటు సైడ్ వెళ్తే ఒరిస్సా. ఇంకా welcome to Orissa. ఎప్పుడు అరకు దాటి వెళ్ళలేదు నేనైతే, ఎప్పుడు వెళ్ళలేదు. ఇదే నేను ఫస్ట్ టైం నేను ఇలా వెళ్ళడము. సో ఇంకా అయితే దాటుకొని మనం వెళ్ళిపోతాం. అక్కడికి వెళ్ళాక ఇంకా మన తెలుగు పేర్లు ఏమీ లేవు, అన్నీ ఇంగ్లీష్లో కూడా నాకు ఎక్కడ నేమ్స్ కనిపించిన బోర్డు మీద, అన్నీ వాళ్ళ లాంగ్వేజే.
2000 years later.
ఇంకా చాలా టైంకి మేమైతే డెస్టినేషన్కి వచ్చేసాము. ఇదే బాల్డా కేవ్. ఇదైతే మేము బాయ్స్ అలా వెళ్తే బాగుంటుంది, కానీ ఫ్యామిలీస్తో అయితే చాలా కష్టం ఇక్కడికి రావడం.
అంత పైకి వస్తాను.
నాకైతే చుక్కలు కనిపించాయి ఇక్కడికి రావడానికి. రోడ్లు అస్సలు బాగాలేదండి, కొండపైకి ఎక్కాలంటే చాలా కష్టం అస్సలు. ఫ్యామిలీతో అయితే పిల్లలతో అయితే రాలేరు.
బాల్డా కేవ్స్ ప్రాణాలకి తెగించి.
ఏదో కష్టపడి ఏదో వన్ టైం విజిట్ చేయొచ్చు, కానీ అంతకు మించి అయితే విజిట్ చేయలేము.
మేమైతే ఇంకా బైక్ మీద వచ్చాం. బైక్ మీద వస్తేనే మాకు సో ఫ్రెండ్స్తోనైతే రావడానికి ఓకే, బాయ్స్ అయితే ఎలా కష్టపడి పైకి వచ్చేస్తారు, కానీ ఫ్యామిలీస్తో లేడీస్తో అయితే పైకి రావడం కష్టమండి. ఎందుకంటే రోడ్స్ అస్సలు బాగాలేదు. ఇన్ కేస్ కార్లు కూడా ఎక్కట్లేదు, నిజం చెప్పాలంటే కార్లు ఎక్కట్లేదు.
అక్కడ గుడిలాగా ఉంది, అక్కడ చెప్పులు వేసుకుని వాళ్ళకు
అండ్ పైకి వచ్చేస్తే మనకి ఇదేనండి బాల్డా కేవ్స్.
పువ్వు వేసుకుని ఉన్నారు.
ఇంకా పైన ఒక హోల్ కేవ్, అదే బాల్డా కేవ్స్ అంటే పైనుంచి కనబడుతుంది. సో మేమైతే ఇక్కడ కొన్ని ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసేసుకొని ఇక్కడ నుంచి ముందుకెళ్తే మీకు ఇంకొక లొకేషన్ చూపిస్తాను.
ఇక్కడ ఫోటోలు తీసుకుంటే
అదైతే దానికోసం అయితే రావచ్చండి వన్ టైం, అంతకు మించి అయితే ఇది ఇంత పైకి రావడం చాలా కష్టమండి. అరౌండ్ మేమైతే మా ఆయన బండి మీద నడిపించుకుంటూ వచ్చాడు, నేనైతే నడుచుకుంటూ కొండెక్కా. చాలా అండి అసలు రోడ్లు అయితే ఏం బాగాలేదు. మనకి చిన్న మన మిస్టేక్ ఏదైనా ఉంటే మాత్రం లోయలోకి పడిపోతాం. రోడ్లు అంత బాగాలేదు. సో చాలా జాగ్రత్తగా వచ్చే వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా రండి బాల్డా కేవ్స్కి మాత్రం.
చెవు పెట్టుకోదు, బాగా కనిపించట్లేదు ఏదో.
రూట్స్ ఏం బాగాలేదు. వర్షాలు పడితే ఇంక నరకమే, వర్షాలు లేనప్పుడు ఓకే. సో మేమైతే ఇక్కడ నుంచి వేరే ప్లేస్ ఉంది, ఆ ప్లేస్కి వెళ్ళిపోదామని చెప్పేసి మేమైతే అండ్ ఇక్కడ నుంచి చీకటి పడేలోపు వెళ్ళిపోతేనే చాలా బెటర్, ఎందుకంటే చెప్పా కదా రోడ్స్ బాగాలేదు.
కిందకి వెళ్ళడం పెద్ద టాస్క్ లాగా ఉంది. వాళ్ళు రాలేదేటంగా
సో అయిపోయాక మేము ఇక్కడ నుంచి నెక్స్ట్ వెళ్దామని చెప్పేసి ఫొటోస్ వీడియోస్ క్లిక్స్ అన్నీ తీసేసుకొని మేమైతే మళ్ళీ బైక్ స్టార్ట్ చేసేసి స్టార్ట్ అయిపోయాము అక్కడికి వెళ్ళడానికి. సో మేము అది చూసేసాక అక్కడ నుంచి ఇంకా అది అయిపోయాక ఇంకా మేము అది చూసేసి మేమైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాము, ఎందుకంటే చీకటి అయిపోతుంది అప్పటికే అని చెప్పేసి. సో మేమైతే ఇంకా ఇక్కడ రూట్ మీకు నేను ఎలా ఉంటుంది ఇప్పుడు చూపిస్తాను, ఒకసారి చూడండి రూట్స్ ఎంత డేంజర్గా ఉన్నాయో, చాలా డేంజర్గా ఉన్నాయండి. ఈ రూట్ చూసారా, ఇక్కడ నుంచి బాగానే ఉందా, దీని తర్వాత మట్టి రోడ్డు వస్తుంది, అదండి నరకం. మేమైతే పడిపోవాల్సింది, స్లిప్ అయిపోవాల్సింది, అలా ఉన్నాయి రూట్స్. చూడండి మీరే. ఈ రూట్ అంతా బాగుంది, ఘాటీలా ఉంటుంది, రౌండ్ అండ్ సర్కిల్స్ లాగా ఇలాగా.
పడకుండా తీయ.
సో మేమైతే చాలా జాగ్రత్తగా వచ్చామండి. మీరు కూడా చాలా జాగ్రత్తగా రండి బాల్డా కేవ్స్ వైపు వచ్చిన వాళ్ళైతే. రూట్స్ అయితే బాగాలేదు, అదర్వైజ్ చూడొచ్చు, వన్ టైం చూడొచ్చు అంతే. సో ఇక్కడ రూట్ అంతా బాగుంది. ఇంకా మనకి ఇలా ముందుకెళ్ళే కొద్దండి రూట్స్ అస్సలు బాగోదు.
ఇక్కడ ఆపే మళ్ళీ మట్టి రోడ్డు ఇంకా డేంజర్గా ఉంటుంది, అది కూడా చూపిస్తాను, తర్వాత చెప్తుంది.
నేను మీకు వీడియో తీసాను చూడండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అండి, చూసారు ఇక్కడ నుంచి స్టార్ట్ ఇలా ఉంది, ఇలా రాళ్ళు ఇవి చూడండి, నరకమండి బాబు.
మధ్యలో రోడ్డు వేయలేదు, రెండు చేతులతో పట్టుకో వాళ్ళు.
ఇగో ఈ రాళ్ళు పిక్కలు ఇవైనా పర్లే, మనం బండి మీద ఎలాగోలా కష్టపడి వెళ్ళిపోవచ్చు.
నువ్వు పట్టుకోమంటే నేను నన్ను తీయట్లేదు కదా, బండి కనిపించినట్టు ఇది
కానీ ఆ ఎంట్రన్స్ కొండ మీదకి ఎక్కినప్పుడే నరకం కనబడుతుందండి నిజంగానే. ఇదంతా రూట్ పర్వాలేదు మనకి, ఈ రూట్ కూడా మనకి వీడియోలో ఎలా కనిపిస్తుంది చూసారా, ఎలా ఎలా గుంతలు గుంతల్లాగా ఉన్నాయో.
ఆపే. దీంట్లో వాయిస్ ఓవర్ మొత్తం అంతా ఇదే అక్కడ మధ్యలోనే
మేము ఈ ముందుకు ఒక గుంత దగ్గర ఉండిపోయామండి, పడిపోవాల్సింది. ఇంకా దిగిపోయి ఇంకా నడుచుకుంటూ వచ్చేసాను, వద్దురా బాబుని.
ఇక్కడ అగా డౌన్ అప్ ఎక్కుతుంది కదా కారు అక్కడ
ఆ కారు కూడా వెనక్కి వచ్చేసిందండి, చెప్పడం లేదు మర్చిపోయాను, కారు వెనక్కి వచ్చేసింది తెలుసా అండి.
చూసావా?
చాలా ఇదిగా ఉంది రూట్. కార్ల మీద అయితే ఏదో బాధపడి అలా రావచ్చు, కానీ కార్లు కూడా ఎక్కట్లేదు సరిగ్గా. ఇంకా తర్వాత ఇక్కడ ఒక లొకేషన్ బాగుందని చెప్పేసి మేము కాసేపు ఆగాం. ఇంకా ఆ రూట్ నుంచి మేము కిందకు వచ్చేసాం. చూసారు, ఇదేదో పెద్ద డ్యామ్లా ఉందండి. మేము అక్కడ స్టార్ట్ అయినప్పుడు స్టార్ట్ అయింది. మేము బాల్డకేసి వెళ్ళినంత వరకు ఆ చెరువు వస్తూనే ఉంది. అంటే అది చెరువు కాదు, డ్యామ్ అయ్యి ఉంటుంది, నాకు తెలీదు. ఈ బ్రిడ్జ్ దగ్గర కూడా మేము కాసేపు ఆగి ఉన్నాము, ఎందుకంటే చూడడానికి లొకేషన్ చాలా బాగుంది. కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాము. అప్పుడే సన్ హోమ్ అయిపోయాము. మళ్ళీ ఒక రెండో వ్లాగ్తో ఇక్కడితో అయితే ఈ వీడియో ఎండ్ అయిపోతుంది. మళ్ళీ మనం ఒకటి డే 2 వీడియోలో కలుసుకుందాం. Bye bye friends.